నెల్లూరులో జరిగిన రా తెలుగుదేశం పిలుస్తుంది కార్యక్రమానికి స్పందన కరువైందని ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన వింజమూరు మండలం శంఖవరం గ్రామ పంచాయతీలో సర్పంచ్తో సహా పలువురు వైసీపీలో చేరిన సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేకపాటి అభినయ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఓకే. ఒక్క వచ్చేస్తాను.
ఆ స్థానిక ఆయన కూడా ఓబులెడ్డి స్థానిక నాయకుడు.
Okay sir.
Group photo తీస్తాం.
నెల్లూరులో జరిగింది. ఆ నెల్లూరులో జరిగిన మీటింగ్ కానీ ఎవరు చూసినా కూడా ఆ పార్టీలో మనం పోటీ చేస్తామా చేయకూడదా అనే డౌట్ వచ్చేటట్టు తయారైంది ఆ మీటింగ్. ఎందువల్లంటే ఆయన కనీసం 1 లక్ష మందిని గ్యాదర్ చేయండి అని చెప్పి వాళ్ళ నాయకులకి అందరికీ ఆర్డర్ వేశాడు. అయితే 5,000 మంది అంట, 5,000 మంది. 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి నెల్లూరులో ఒక మీటింగ్ పెడితే ఖాళీ కుర్చీలు. అయితే ఆయన పాపం చాలా అయిపోయాడు. తర్వాత మీటింగులో అందరినీ తిట్టడం కూడా జరిగింది. ఎందువల్లంటే ఎవరు మనుషులు రాకపోయేటప్పటికి ఆయనకు చాలా బాధ కలిగి, అంటే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఆ విధంగా తయారైపోయింది. సరే, దానికి తోడు పాపం లోకేష్ కూడా మరి ఎందుకనో మనకు తెలియదు కానీ ఆయన కూడా 1 మంత్ నుంచి ఎవరికి జనాలకు కనిపించకుండా ఎక్కడో మాయమైపోయి ఉన్నాడు. మరి నిన్న భీమిలిలో మీటింగ్ ఒకటి జరిగింది, మీరందరూ టీవీలో చూసుంటారేమో బహుశా, చూశారా? ఆ మీటింగ్ కనీ విని ఎరుగిన రీతిలో 3-4 లక్షల మంది జనాలు వచ్చారు. ఆ మీటింగ్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మతి అసలు ఏంది వీళ్ళు జనాలు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇంతమంది అనే పద్ధతిలో అందరికి ఆశ్చర్యం కలిగేటట్టు వచ్చారు.